S nine టీవీకి స్వాగతం. సరంపేట గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితం చారిత్రాత్మక విజయం. మర్రిగూడ మండలం సరంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీమతి నక్క రాములమ్మ రవి గారు స్వతంత్ర అభ్యర్థిగా భారీ మెజార్టీతో విజయం సాధించారు. తమపై నమ్మకం ఉంచి ఓటు వేసి గెలిపించిన సరంపేట గ్రామ ప్రజలందరికీ మరియు అహర్నిశలు శ్రమించిన కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
గ్రామ అభివృద్ధి మా లక్ష్యం, ప్రజల సేవయే మా మార్గం. మా ఈరోజు సరంపేట గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్న నా గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువకులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక స్వతంత్ర అభ్యర్థిగా నాకు మద్దతు ఇచ్చి నా మీద నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. ఈ విజయం నా ఒక్కరిది కాదు, ఇది సరంపేట గ్రామ ప్రజల విజయం. పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కోసం నేను, నా భర్త రవి గారు ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాం. గ్రామంలోని సమస్యల పరిష్కారమే మా మొదటి ప్రాధాన్యత. మీ అందరి సహకారంతో సరంపేటను ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని మాట ఇస్తున్నాను. ధన్యవాదాలు.
పరంగా ఏం పోలేదు. మేము పరంగా కూడా ఊరిని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ముందుకు సాగినాం. పబ్లిక్ కూడా మా మీద మంచి వాళ్ళు అని చెప్పి ఊరికి అభివృద్ధి జరపాలని చెప్పి ఊళ్ళో ఉండే క్యాండిడేట్ అని చెప్పి అందరూ ఏకమై ఎస్టీలు, ఎస్సీ, బీసీ ఏ జాతి అనుకుంటే మనకి ఏకమై చెప్పి ఓకే చేసి సర్పంచ్ని చేసేసారు. తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిపించారు.
గ్రామాభివృద్ధి ఏమేమి చేస్తారు మీరు?
గ్రామ అభివృద్ధికి డ్రైనేజ్ కానీ, కాలువలు కానీ, మోరీలు కానీ, ఏది కానీ, ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, ఏవి కూడా అన్నీ ఏది వచ్చినా కానీ అన్నీ ఊరికే సహకారం చేస్తామని చెప్పి గ్రామ ప్రజల ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఏదైనా పార్టీ సహకారం తీసుకుంటారు? ఇప్పుడు అధికార పార్టీలో ఉంది కదా, నిధులు
అధికార పార్టీలో ఉన్నది కానీ అధికార పార్టీ తర్వాత విషయం అది. ఇప్పుడు ఏం అధికార పార్టీలో మనం ఏం పోలేదు, ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థి చేసుకున్నాం మనం.
ఓకే ఓకే మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసారు జనాలు.
పబ్లిక్ జనాలు నమ్మి ఊళ్ళో ఉంటాడు, అభివృద్ధి చేస్తాడు, హైదరాబాద్ ఉంటే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఎందుకు యూజ్ చేసుకోవాలని, మన ఊళ్ళో ఉంటాడు, మన వ్యక్తి మన ఇరవై నాలుగు గంటలు మన ఉంటాడని, మందిలో ఉంటాడు అన్నట్టు ఆలోచించి ఏకగ్రీవ అభ్యర్థిని గెలిపించుకున్నాం. సరంపేట గ్రామం విలేజ్ తరఫున ఏదైనా చిన్న చిన్న పనులు కానీ పెద్ద పనులు కానీ ఏదున్నా ఏది చేసినా మన గ్రామానికి అభివృద్ధి చేయాలని ముందుకు పోతాం. ముందుకు పోతే ఏది ఉన్నా కానీ అంత గ్రామానికే యూజ్ చేస్తాం అన్నట్టు కోరుకుంటున్నాం.
ఓకే.